ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా రూపుదిద్దుకున్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ yadadri లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి రెండు వేల ఇరవై మూడులో భక్తులు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరగటంతో హుండీ ఆదాయం కూడా పెరిగింది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు ఏకశిఖర వాసుడి ఆలయ ఖజానాకు నూట నలభై ఏడు పాయింట్ మూడు ఆరు కోట్ల ఆదాయం సమకూరటం విశేషం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అప్పటి ముఖ్యమంత్రి చొరవతో పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణంతో yadadriగా ఆవిష్కృతమైంది. ఉద్ఘాటన జరిగాక తొలి ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో భారీగా భక్తులతో పాటు ప్రముఖులు కూడా క్షేత్రాన్ని సందర్శించారు. ఆలయానికి స్వామివారి దర్శనం కోసం సాధారణ రోజుల్లో పదిహేను నుంచి ఇరవై ఐదు వేల మంది సందర్శించేవారు. సెలవు దినాల్లో అరవై నుంచి డెబ్బై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసంలో స్వామివారి దర్శనానికి భక్తుల సంఖ్య పెరగడంతో ఆలయ ఖజానాకు భారీగా ఆదాయం సమకూరింది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై వరకు వివిధ విభాగాల ద్వారా నూట నలభై ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల ఒక్క వెయ్యి నూట తొంభై ఎనిమిది రూపాయల ఆదాయం చేకూరిందని ఆలయ ఈవో రామకృష్ణారావు తెలిపారు. ఇక స్వామివారిని దర్శించుకోవడానికి ప్రముఖులు సైతం క్యూ కట్టారు. yadadri క్షేత్రాన్ని ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దిన తరువాత జనవరి పద్దెనిమిదిన ఢిల్లీ, పంజాబ్, కేరళ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సమాజ్వాదీ నేత అఖిలేష్ యాదవ్ క్షేత్ర సందర్శనకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆహ్వానంతో వచ్చారు. రెండు వేల ఇరవై మూడు జులైలో గణపతి సచ్చిదానంద స్వామి, కంచి కామకోటి పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ క్షేత్రాన్ని సందర్శించి క్షేత్ర విశిష్టతను తెలిపారు. ఆగస్టు ఇరవై రెండున చినజీయర్ స్వామి ఆలయాన్ని సందర్శించారు. త్రిపుర, పంజాబ్, తెలంగాణ రాష్ట్ర గవర్నర్లు ఇంద్రసేనారెడ్డి, తమిళిసైలు స్వామిని దర్శించుకున్నారు. గవర్నర్ తమిళిసై ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో పాల్గొన్నారు.